మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ముప్పై ఏడవ సంకీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు చరణాలు ఒకసారి ధ్యానం చేసుకుందాం. ప్రభుతో మనం నడిచే ప్రతిరోజు కూడా మనకెంతో ఉత్తేజకరమైన నిశ్చయతలను అందిస్తాయి. మొదటిది, దేవుడు మనలను అత్యుత్తమంగా నడిపిస్తాడు. ఒక మంచివానిగా లేక మంచి స్త్రీ యొక్క అడుగుజాడలను ప్రభువే నడిపిస్తున్నాడు. దావీదు విధిని గురించి మాట్లాడడం లేదు, కానీ జీవితం ఒక కఠిన యంత్రం అని అతడు చెప్పడం లేదు. పరలోకమందున్న మీ తండ్రి నిన్ను గమనిస్తున్నాడు. ఒక ఆశ్చర్యకరమైన రోజును ఆయన మీ కొరకు ఆలోచించాడు. ఆయన ప్రణాళిక అంతటిని మీరు అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ సమస్తం ఆయన స్వాధీనంలోనే ఉంది. దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది చెప్తోంది. రెండవదిగా, దేవునికి మనం లోబడినప్పుడు మనల్ని బట్టి దేవుడు ఆనందిస్తాడు. లోక సంబంధమైన తండ్రులకు మనం లోబడినప్పుడు వారు సంతోషించినట్లుగానే మన పరలోకపు తండ్రి కూడా తనకు లోబడే వారిని బట్టి ఆనందిస్తాడు. మత్తయి మూడు పదిహేడులో తండ్రి అయిన దేవుడు కుమారుడు దేవుని గురించి మాటలు పలికాడు కదా, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని. మన గురించి కూడా దేవుడు ఇలా పలికితే ఎంత బాగుంటుంది. మూడవదిగా, మనం తొట్టిల్లినప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు అని ఇరవై మూడవ సంకీర్తన మూడవ చరణంలో ఉంది కదా. ఆయన మనల్ని పట్టుకొని లేవనెత్తుతాడు గనుక మనం తొట్టిల్లిపోతామేమో అని భయం మనకు అవసరం లేదు. కొన్నిసార్లు మన మార్గంలో మనం తొట్టిల్లుతాం, కానీ మన అడుగులను ప్రభువు నియంత్రిస్తున్నాడు. మనం ఎక్కడ ఆగుతున్నామో ఆయన గమనిస్తున్నాడు. నీవు ఎక్కడ తొట్టిల్లుతున్నావో ఆయనకు తెలుసు. ఆయన అక్కడే ఉండి నిన్ను లేవనెత్తుతాడు. అక్కడ నుండి ప్రయాణాన్ని నీవు మరలా కొనసాగిస్తావు. ఆయనకు సమీపంగా ఉండు, ఎందుకంటే నీ మార్గముల్లో నీకు తోడుగా ఉండి నిన్ను ఆయన నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడను, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ప్రభా, ఈ సమయంలో నాయన మీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. మీరు మమ్మల్ని నడిపిస్తున్న దేవుడవు, గమనిస్తున్న దేవుడవు నాయన. మా యొక్క ప్రతి సమస్తము కూడా మీ స్వాధీనంలోనూ ఉంది కాబట్టి నాయన, మీ పాద సన్నిధిలో మేము అడుగుతూ ఉన్నాము నాయన. ప్రభా, మాకు సహాయం చేయండి. మేము ఏ విధముగా నడవాలో, ఏ విధముగా ప్రయాణించాలో, మీ మార్గంలో ఉండుటకు నాయన మేము ఎలాగా ముందుకు కొనసాగాలో మాకు నేర్పించి, మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని, మీ అడుగుజాడల్లో మాకు నాయన నడవడం నేర్పించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless.